హాయ్ అండి, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. అయితే ఈరోజు మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే శ్రావణ మాసం వచ్చేసింది. ఈ టైంలో చాలామంది పూజలు చేస్తారు. పూజల టైంలో ఇలాంటి వెండి ప్లేట్స్ ఇలాంటివన్నీ కూడా పెడతారు. ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్లో మనకు తక్కువ బడ్జెట్లో ఎక్కడ వస్తున్నాయో చూపిస్తున్నాను అనమాట. మీరు కనుక వెండి వస్తువులు తీసుకోవాలంటే this is for you అండి. ఎందుకంటే ఇక్కడ నేను చూపించేవన్నీ కూడా మన బడ్జెట్లో ఉంటాయి, తక్కువ వెయిట్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది ఎక్కడ అని అంటే కనుక నక్షత్ర జ్యువెలర్స్ మంచిర్యాలండి. ఇది మనకి ముకరాం చౌరస్తాలో ఉంటుంది. మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేను మీకు ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఇక్కడైతే అసలు ఎంత కలెక్షన్ ఉందంటే మంచి డిజైన్స్ ఉన్నాయండి. అన్నీ కూడా మన బడ్జెట్లో, అంటే మనకు ఎంత వెయిట్ నుంచి కావాలనుకుంటే అంత వెయిట్లో వాళ్ళకు ముందే చెప్తే వాళ్ళు చేసిస్తారు. సో మనకి ఇక్కడ వెండి వస్తువులు, వెండి కుంకుమ భరణులు, అదేవిధంగా వెండి తాంబూలం, ఇలా ప్లేట్స్ ఇవన్నీ కూడా మనకి ఇలా పూలు పెట్టి సెలబ్రేట్ చేసుకుంటాం కదండి. అంటే పూలు పెట్టి ఎలా దేవుడి ముందు పెడతాము, అదేవిధంగా దేవుడి వస్తువులు ఇవన్నీ పూజ కొబ్బరికాయలు పూలు ఇవన్నీ పెట్టడానికి కూడా ఎంత మంచి కలెక్షన్ ఉందంటే నాకు ఆ డిజైన్స్ చాలా బాగా నచ్చాయండి. ఎంత యూనిక్గా ఉంది ప్రతి ఒక్కటి, దేనికి దానికి అసలు ఆసమ్ డిజైన్స్ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కటి కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అన్నింటిలో కూడా ఒక కళ ఉందన్నమాట. కొన్ని మనకి వెండి వస్తువులు అనగానే అది చూడ్డానికి అంతగా అనిపించవు, స్టీల్ లాగా కనిపిస్తాయి. కానీ ఇక్కడ వీళ్ళ దగ్గర వెండి వస్తువులు ఖచ్చితంగా వెండి వస్తువులాగానే కనిపిస్తున్నాయి. డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది. అన్నీ ఇలా నెమళ్ళు, అదే విధంగా ఇది మనకి పూలు, వీటితో పాటు ఏనుగు డిజైన్స్, ఇలా అన్నింటికి కూడా ఒక మ్యాట్ ఫినిషింగ్ టైప్ వచ్చిందనమాట. మనకి ఎలా కావాలనుకుంటే వాళ్ళు అలా డిజైన్ చేసి ఇస్తున్నారు. మీకు గనక ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అదేవిధంగా మీరు ఇక్కడికి వచ్చి మీరు పర్చేస్ చేయలేకపోయినా వేరే దగ్గర కూడా అయినా డిజైన్ చూపించి తయారు చేయించుకోవచ్చు కదా. సో అందుకోసమే మీకు ఇది చూపిస్తున్నానండి. దీంతో పాటు చాలామంది ఇప్పుడు వెండి కుంకుమ భరణులు కూడా వాడుతుంటారు. అవే ఇవి నేను చూపిస్తున్నాను చూడండి. దీనికి మనకి గోల్డ్ పాలిషింగ్ వచ్చింది. దేనికి అది ప్రత్యేకమని చెప్పాలండి. చూడండి, అక్కడ పైన మనం ఇలా పట్టుకునే దగ్గర ఏనుగు వచ్చిందనమాట. ఇక్కడ కూడా ఇలా మ్యాట్ ఫినిషింగ్ లాగా వచ్చింది. అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడైతే చిన్న బుడ్డిది ఉందన్నమాట. అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఇందులో పసుపు కుంకుమ వేసుకోవచ్చు. పైన లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారనమాట. సో మీకు మీ బడ్జెట్ని బట్టి మీరు ఎంత సైజులో తీసుకోవాలనుకుంటే అంత సైజులో ఉన్నాయి. డిఫరెన్స్ ఉన్నాయి చాలా, అన్ని యూనిక్ యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎనామిల్ డిజైన్ వచ్చింది చూసారా. అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ప్రతి ఒక్కటి కూడా నేను ఇక్కడ స్క్రీన్ షాట్ ఇస్తాను. అదేవిధంగా మీరు కావాలనుకుంటే కనుక, మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, నేను వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను, మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. ఇదే కాదండి, పూజకు సంబంధించిన ప్రతి ఒక్క వస్తువులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. మనకి బల్క్లో కావాలంటే బల్క్లో కూడా ఇస్తారు. అంటే మనకి ఎవరైనా వచ్చినప్పుడు మనం వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి, లేకపోతే ఎవరికైనా ఫంక్షన్కి ఇవ్వడానికి కూడా వీళ్ళు తయారు చేసి ఇస్తారనమాట. అన్నిటివి కూడా నేను ఇక్కడ మొత్తం ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను, చూడండి. ఇంతే కాదండి, మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఇప్పటి నుంచి వెళ్ళి శ్రావణ మాసానికి సంబంధించిన అన్ని వీడియోస్ పోస్ట్ చేస్తాను. బట్టల దగ్గర నుంచి వెళ్ళి ఇలా బంగారం వరకు ప్రతి ఒక్క ఐటెం వస్తుంది. అవన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే మీరు మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మంచి యూస్ఫుల్ కంటెంట్ని మిస్ అవుతారు. Thank you for watching. Love you all.